ఎక్కడ చూసినా వేదన, ఎక్కడ విన్నా క్రందన, సంపద పెరిగెను కొందరికే, ఆకలి మిగిలెను ఎందరికో ఎందరికో ఎందరికో. ఈ దేశం ఎటు పోతుందో, బ్రతుకన్నది ఏమవుతుందో, ఈ దేశం ఎటు పోతుందో, బ్రతుకన్నది ఏమవుతుందో. మన పూర్వులు చేసిన త్యాగం ఎందుకని కొరగాకుందో, మన పూర్వులు చేసిన త్యాగం ఎందుకని కొరగాకుందో. ఎప్పుడైనా యోచించారా ప్రగతి మీరు సాధించారా? ఎప్పుడైనా యోచించారా ప్రగతి మీరు సాధించారా? ఈ దేశం ఎటు పోతుందో. అవినీతికి అందలమొచ్చే నిరుపేదకు బాధలు హెచ్చే, అవినీతికి అందలమొచ్చే నిరుపేదకు బాధలు హెచ్చే. పాలించుట మరిగిన దొరలు ఏనాడో ప్రజలను మరిచిరి, పాలించుట మరిగిన దొరలు ఏనాడో ప్రజలను మరిచిరి. ఎప్పుడైనా యోచించారా ప్రగతి మీరు సాధించారా? ఎప్పుడైనా యోచించారా ప్రగతి మీరు సాధించారా? ఈ దేశం ఎటు పోతుందో. కష్టానికి ప్రతిఫలము కడగళ్ళు కన్నీళ్ళు, కష్టానికి ప్రతిఫలము కడగళ్ళు కన్నీళ్ళు. సోమరులకు దినదినము అత్తరుల పన్నీరు, సోమరులకు దినదినము అత్తరుల పన్నీరు. హక్కులకై నిలబడితే లాఠీలు తూటాలు మన రక్తము పీల్చేటందుకే ఉన్నోళ్ళ పోటీలు. ఎప్పుడైనా యోచించారా ప్రగతి మీరు సాధించారా? ఎప్పుడైనా యోచించారా ప్రగతి మీరు సాధించారా? ఈ దేశం ఎటుపోతుందో.
ఉరికంబాలెక్కారు, చెరసాలల మ్రగ్గారు. ఉరికంబాలెక్కారు, చెరసాలల మ్రగ్గారు. ప్రాణాలు హారంగా దేశమాతకిచ్చారు. ప్రాణాలు హారంగా దేశమాతకిచ్చారు. ఆ వీరుల త్యాగ ఫలం ఎవరి చేతికి వచ్చిందో, ఆ వీరుల త్యాగ ఫలం ఎవరి చేతికి వచ్చిందో. ఇన్నేళ్ల స్వాతంత్రం మనకేమి ఇచ్చిందో ఎప్పుడైనా యోచించారా? ప్రగతి మీరు సాధించారా? ఈ దేశం ఎటు పోతుందో? పై చదువులు చదివిన గాని ఉద్యోగం ఎందుకు రాదో, రోగాలు వచ్చిన గాని మందు చుక్క ఎందుకు లేదో. పై చదువులు చదివిన గాని ఉద్యోగం ఎందుకు రాదో, రోగాలు వచ్చిన గాని మందు చుక్క ఎందుకు లేదో. రైతులు పండించే పంటకు ఫలితపు ధర ఎందుకు రాదో, రైతులు పండించే పంటకు ఫలితపు ధర ఎందుకు రాదో. మేడి పట్టి దున్నే రైతుకు సెంటు భూమి ఎందుకు లేదు? ఎప్పుడైనా యోచించారా? ప్రగతి మీరు సాధించారా? ఈ దేశం ఎటు పోతుందో?